సో ప్రస్తుతం మనము ఓల్డ్ సిటీలోని ఒక పిఎస్ దగ్గర ఉన్నాము. వీళ్ళందరినీ ఒక గ్రౌండ్కు తరలించారు. ఇక్కడ చూడొచ్చు మిగతా నిరుద్యోగులంతా కూడా ఇక్కడనే మేము అంటే డిఎస్సి పోస్ట్ పోన్ చేసేంత వరకు ఇక్కడ నుంచి కదిలేదు లేదంటూ ఇక్కడే దీక్ష కూర్చున్నారు. ఒకసారి ఇక్కడ మరి ఉన్నారు, వాళ్ళ ఒపీనియన్ అడుగుదాం, ఏంది పరిస్థితి మరి. సో చెప్పండి, ఏంది సిచ్యువేషన్, ఏంది, ఎందుకు డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలని మీరు రిక్వెస్ట్ చేస్తారు? మిమ్మల్ని అన్ని తీసుకొచ్చి 4 గంటల వరకు జనరల్ కూర్చోబెట్టి పంపిస్తారు. బట్ మేమేం ఇక్కడ నుంచి డిఎస్సి వాయిదా 3 నెలల వరకు వాయిదా వేసేంత వరకు కదిలేదు లేదంటున్నారు. చెప్పండి.
ఇప్పుడున్న సమస్య పదవులు రాగానే మన పెద్ద మనుషులు అందరూ పెదవులు మూసిర్రు. నా రాజకీయ నాయకుల భిక్షం వేసుకున్నాం మేము ఏర్పరచుకున్న ప్రభుత్వం అది, మేము వేసిన బిచ్చం. విద్యార్థులం అందరం ఏకమై, మేధావులు ఏకమై, విద్యార్థి నాయకులు ఏకమై సమాజంలో మార్పు కోసం ఈరోజు విద్యా వ్యవస్థలో పటిష్టమైన మార్పు కోసం 25,000 డిఎస్సి మెగా డిఎస్సి వేసి విద్యార్థులకు విద్య అందిస్తాం. మేము కూడా సమాజ సేవ చేస్తాం. మీరు సమాజంలో రాజకీయ నాయకులై మీరు ఆర్థికంగా బలపడుతున్నారు, ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలకు ఆర్థికంగా బలపడుతున్నారు. కానీ మేము విద్యార్థులకు న్యాయం చేసి సమాజంలో ఈ దేశ నిర్మాణంలో భాగస్వామ్యమయ్యే ఉపాధ్యాయుని వృత్తిని ఎంచుకొని మేము కష్టపడి మీరు పరీక్షలు పెడితే మేము కొట్లాడి కష్టపడి పరీక్షలు పెడితే ఆ పరీక్షలు ఉత్తీర్ణత వచ్చి మాకు ఉద్యోగం వస్తే మేము పోవాలి. మీకు పదవుల కోసం పెదవులు మూస్తారు మీరు. కోదండరామ్ సార్ స్పందించనే స్పందించాడు. ఒకప్పుడు మిలియన్ మార్చు సారాహారము తెలంగాణ కోసం కొట్లాడి జంకు సైరన్ అయిన ఆయన ఇవాళ పదవులు రాగానే పెదవులు మూసిండు. ఇక మన రావు పెద్ద దూరం పోతే చిన్న దూరం వచ్చిండు. బల్మూరు వెంకటన్న వచ్చి ఏడేడో మాట్లాడిండు, ప్రతి స్టడీ హాల్లో మాట్లాడిండు, ప్రతి లైబ్రరీలో మాట్లాడిండు, సెంట్రల్ లైబ్రరీలో కూడా మాట్లాడిండు. ఇప్పుడేందో స్పందించట్లేదు.
కానీ ఒకటండి, మీరేమో మీ హక్కుల కోసం పోరాడుతున్నారు, కాకపోతే మిమ్మల్ని కావలసుకొని రెచ్చగొట్టుకొని మిమ్మల్ని ధర్నా చేసే విధంగా పుసిగొలుపుతున్నారు అంటున్నారు.
మమ్మల్ని ఏ పార్టీ కూడా ఉసిగొల్పట్లేదు. మమ్మల్ని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు తెల్ల బట్టలు వేసుకున్నా, పాత బట్టలు వేసుకున్నా, కడుపుకి ఎండినా, 5 రూపాయల బువ్వ తిన్నా ఈడున్న విద్యార్థులు.
45 డేస్ టెట్కు డిఎస్సి గ్యాప్ ఇవ్వాలి మేడం. ఒకవేళ వాళ్ళు ఏంటంటే ఎగ్జామ్ డేట్ ముందుగానే ప్రకటించినా కానీ వాళ్ళు ఏమన్నంటే పరిశీలిస్తున్నామని చెప్పిన డేటు ఎగ్జామ్కి, డిఎస్సి ఎగ్జామ్కి ఒక 20 డేస్ ముందు మీకు కన్ఫామ్గా 17 నుంచే మీకు ఎగ్జామ్ ఉందని వాళ్ళు చెప్తే, ఇప్పుడు మేమేంటంటే మానసికంగా సిద్ధంగా లేము మేడం. మాకు 3 నెలలు డిఎస్సి పోస్ట్పోన్ కావాలి అంతే మేడం.
జనాలు బయట చూసే వాళ్ళే మొన్నటిదాకా జాబులు వేయలే వేయలే అంటున్నారు, తీరా వేసిన తర్వాత పోస్ట్ పోన్ చేయాలనడం ఏంటనేది కొంత నెగటివ్గా వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది కదా.
అంటే వీళ్ళేందంటే న్యాయపరంగా రావాలి కదా మేడం, న్యాయపరంగా రావాలి. ఇప్పుడు ఏదైనా పోస్టింగ్ చేస్తే ఆ పోస్టు భర్తీ చేయడానికి న్యాయపరంగా దాన్ని భర్తీ చేయాలి. కానీ వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఇష్టమైన డేట్లు వేసుడు. ఈ ప్రభుత్వం ఏంది మేడం? మేము ఈ తెచ్చిన ప్రభుత్వం, ఈ ప్రభుత్వం తెచ్చింది మేము, ఈ ప్రభుత్వం వచ్చింది మా కోసము. అలాంటిది మా కూడా వినకుండా అంటే మా వాళ్ళు ఇష్టం వచ్చిన పెడితే ఏంది వీళ్ళు మేడం, వీళ్ళు పోస్టులు అమ్ముకుంటున్నారు వీళ్ళు.
మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి ఇప్పుడు కూర్చోబెట్టిరండి, 4 గంటల దాకా క్యాజువల్ కూర్చోబెడతారు, పంపిస్తారు. మీరేమో అంటే మీరు కదులుతారా? మీ డిమాండ్ ఏదైతే ఉందో అది నెరవేరే వరకు ఇక్కడే కూర్చుంటారా మరి?
మా డిమాండ్ నేరే వరకు మేడం మేము ఇక్కడ నుంచి కదలని కదలము. ఇక్కడనే అమర నిరాహార దీక్ష చేస్తాం మేడం, ఇక్కడనే, ఈ నుంచి అసలు కదలం మేము.
సో ఇక్కడ మనం ఒకసారి విజువల్స్ మీరు ప్యాన్ చేసి చూడొచ్చు. ఇక్కడ డిమాండ్లు నెరవేరేంత వరకు కదిలేది లేదనేసి ఇక్కడ స్టూడెంట్స్ అంతా కూర్చొని ఉన్నారు, మహిళలు ఉన్నారు. తర్వాత ఇక్కడ చూసుకుంటే చెప్పండి
ఈరోజు మాకు పోస్ట్ పోన్ అనే పదం వినేదాకా మేము ఇక్కడ నుండి కదిలేదే లేదు. ఆమరణ నిరాహార దీక్షకి ఇక్కడ అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరం వేలాది మందిగా మేము ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటున్నాం.
సార్, ఇప్పుడు అరెస్ట్ చేసిన విధానం చూస్తుంటే మీకు ఏం గుర్తొస్తుంది? అంటే తెలంగాణలో మీకు ఈ మాత్రం కూడా స్వేచ్ఛ లేదనిపిస్తుంది. ఇక్కడ తీసుకొచ్చి మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు కదా, దీనిపైన ఏం చెప్తారు మరి?
స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా ఈరోజు నిరసనలు ఎక్కడ ఎక్కడ వ్యక్తం చేసినా పోలీసు బృందంతో నిర్బంధంగా మమ్మల్ని అక్రమంగా అరెస్టులు చేసి ఎక్కడెక్కడికో గ్రౌండ్లకి, స్టేషన్లకు తరలించడం జరుగుతుంది. అయినా సరే మా గొంతును మూయాలని చూసినా మా గొంతు అంతకు మించి లేస్తుంది. అమర నిరాహార దీక్ష కూర్చున్నాం. మేము సాయంత్రం వరకు పోస్ట్ పోన్ అనే వర్డ్ విన్న తర్వాత మేము బయటికి వెళ్దామని డిసైడ్ అయినాం. ఈరోజు చూసుకుంటే గ్రూప్ 2 కంటే ఎక్కువగా డిఎస్సి అనేది వాయిదా పడాలనే అంశమే తెరపైకి రావాలి. ఎందుకంటే హెచ్డబ్ల్యూఓ ఎగ్జామ్ కానీ, డిఏ వాళ్ళతో పాటు మేము రాసిన డిఏఓ కానీ, గ్రూప్ 1 కానీ, టెట్ ఎగ్జామ్ కానీ ఇవన్నీ మేము కూడా రాసినాం. హెచ్డబ్ల్యూఓ టెట్ రాసిన తర్వాత కూడా మాకు తగిన సమయపాలన లేదు. కానీ ఈరోజు గ్రూప్ 2 వాయిదా పడతానని సానుకూలంగా స్పందిస్తున్నాం. కానీ మా డిఎస్సి కూడా వాయిదా పడాలని సానుకూలంగా ప్రభుత్వం నుండి ఆన్సర్ వచ్చేదాకా మేము ఇక్కడ నుండి రాత్రి అయినా సరే మేము తిండి తిప్పలు అన్నీ మానుకొని మేము అమర నిరాహార దీక్ష కూర్చున్నాం. శుభవార్త విన్న తర్వాతనే, పోస్ట్ పోన్ అనే వార్త విన్న తర్వాతనే మేము బయటికి వెళ్తాం.
చెప్పండి, ఏంది అసలు మీ పోరాటం ఏంది?
మేడం, మా పోరాటం ఏంటంటే మేడం, డిఎస్సి వాయిదా పడాలి 3 నెలలు, 25,000 మెగా డిఎస్సి వేయాలి మేడం. మాకు ఎగ్జామ్ అయితే పోస్ట్పోన్ కావాలి మేడం, కంపల్సరీ
ఇప్పుడు మెయిన్ డిమాండ్ ఏంది? మీకు exam post పోన్ కావాలంటారా?
ఎగ్జామ్ పోస్ట్పోన్ కావాలి.
ఇన్ కేస్ ఆఫ్ మీకు సరేనండి, మీరు పట్టించుకోలేదు, సపోజ్ పోస్ట్ పోన్ చేయలేదనుకో, ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
మెయిన్ రీజన్ మాకు ఇప్పుడు పోస్ట్ పోన్ కావాలి మేడం. మేము ఇంకా వేరే ఉద్యమాలు మేము చేయడానికి కూడా రెడీ ఉన్నాం మేడం. రేపైనా సరే ఆమరణ నిరాహార దీక్ష ఇట్లాగే సాధిస్తున్నాం కాబట్టి ఇక్కడ ఉండి మమ్మల్ని పోలీసు వాళ్ళు బయటికి వెళ్ళిపోయినా.
అంటే మిమ్మల్ని రెచ్చగొట్టి ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా మీ మీద ఒక నెపబాధ ఉంది.
Madam first of all first మీరు అడిగినట్టు చెప్తున్నాను, పోస్టులు విడుదల చేసిన తర్వాత ఎందుకు పోస్ట్ పోన్ చేయమని మీరు ఇందాక అడిగారు కదా సార్. మేడం ఓకే ఓకే మేడం, అవునవును నేను
కామన్గా అంటే జనరల్ జనాలకు ఏమనిపిస్తుంది, అరే ఉద్యోగాలు పెడుతుంటే చదువుకొని ఊకరా ఆయకకి పిల్లలకి ఇదేం బాధ, ఎందుకు వాయిదా వేయమంటారు అనే ప్రశ్న కూడా దాన్ని క్లియర్గా చెప్పండి. మేము చెప్పడం కంటే మీరు చెప్తే జనాలకు
క్లియర్గా నేను చెప్తాను, మేము చెప్తాం. ఓకే మేడం, ఈ నోటిఫికేషన్ వచ్చింది ఎప్పుడు మేడం? టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు 5000 పోస్టులతోటి ఒక నోటిఫికేషన్ వచ్చింది. వీళ్ళు వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో ఏం చెప్పారు? 25,000 పోస్టులు డిఎస్సి అన్నారు. కానీ వీళ్ళు ఏమి ఇచ్చారు? 11,000 చిల్ల ఇచ్చారు. అప్పటికి మేము ఏమనలేదు, ధర్నాలు చేసినాము, కుదరదన్నారు. మన రేవంత్ రెడ్డి గారు ఏమనంటే మేడం అల్లే మొత్తం 5 + 6 మొత్తం కలిపి మొన్న గవర్నమెంట్ అన్న ఒక్క నిమిషం
అంటే ఆ 11 + 5 16
మా మేస్త్రి అంత ఏడు.
అన్న ఒక్క నిమిషం కాదన్న.
మంచి అయితే ఒక వన్ బై వన్ అందరికీ అవకాశం ఇస్తా. అయితే నేను ఒక్కటి చెప్పేది వినండి. ఇప్పుడు ప్రతి మీ మాట ఎట్లా ఉండాలంటే ప్రతి మూలన కూర్చున్న తల్లిదండ్రులకు అవ్వాల అందరికి అర్థమయ్యేటట్టుగా చెప్పండి. మొత్తంగా ఒక నిమిషం, ఒక నిమిషం. మెగా డిఎస్సి వేస్తానన్నారు.
మాట్లాడన్నా నీకు ఇస్తా,
మేడం మేమే మేడం ఒక నిమిషం, మేడం ఒక నిమిషం.
నేను చెప్తా. ఆవేశపడకండి.
మేమేమంటున్నామంటే మీరు పోస్టులు వేసిరు అని చెప్తున్నారు కదా, పోస్టులు వేసిన అవకాశాలు ఇచ్చారు కరెక్టే, చదవడానికి అవకాశం కావాలి కదా మేడం. మీరు పోస్టులు ఇచ్చారు బాగుంది, చదవడానికి సమయం కావాలి. ఎందుకు చెప్తాను, ఇన్ని రోజుల గురించి చెప్తాను, ఇన్ని రోజుల గురించి చెప్తాను.
మేడం అరే ఆగాగండి, ఆగ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఇన్ని రోజుల నుంచి
జర ఒక వన్ బై వన్ మీ ఆవేదన అర్థమవుతుంది, మీ బాధ అర్థమవుతుంది. జర అందరు కూడా నేను అందరినీ కూడా ప్యాన్ చేసి చూపిస్తున్నా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అర్థమయ్యే విధంగా మాట్లాడండి.
ఇక్కడ మాట్లాడండి మేడం, ఒక్క నిమిషం మాతో మాట్లాడండి, చెప్పండి. మీ డౌట్స్ అడగండి, మీ డౌట్స్ అడగండి, నేను చెప్పేసాం.
ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, మెగా డిఎస్సి అని అన్నారు. ఇప్పుడు మెగా డిఎస్సి లేనిది 11,000 పోస్టులు వేసినామంటారు.
ఓకే
11,000 పోస్టులలో 5,000 పోస్టులు పాత ప్రభుత్వంలో ఇచ్చినవి, వీళ్ళు 6 కలిపిచ్చిర్రు.
ఓకే
అంటే మీకు దగా చేసి ఇప్పుడు ఈ డిఎస్సిని ఇస్తున్నారా ఏంటి?
ఎస్ మేడం, వాస్తవం ఏంటంటే ప్రమోషన్స్ ఇచ్చిర్రు మెగా డిఎస్ అని. ప్రభుత్వం వచ్చిన డిసెంబర్ మొదటి క్యాబినెట్లోనే మెగా డిఎస్ 20,000తో వేసామని congress వాగ్దానం. ఇది ఒకటి మా నిరుద్యోగులకు, డిఎస్సి అభ్యర్థులకు. అది తప్పారు, ఓకే ఒప్పుకుంటాం, ఫైన్. 11,000తో వేస్తామంటున్నారు. ఎక్కడున్నాయండి స్కూల్ అసిస్టెంట్? ఒక్కొక్క జిల్లాల్లో చూస్తే 0లు, 1లు, 2లు, 4లు. బీఎడ్ చేసిన అభ్యర్థులు ఎంతమంది ఉన్నారండి? బీఎడ్ చేసిన అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు రాష్ట్రంలో? 2 లక్షల మంది ఉన్నారు. మేము వాయిదా దేనికోసం అడుగుతున్నాం? టెట్ తర్వాత సిలబస్లో మార్పు చేసిరు. ఏం మార్పు చేసిరు? టెట్టులో విద్యాతత్వశాస్త్రం అనేది 30 మార్కుల సిలబస్. ఒక్క నిమిషం ఆగనా. పర్స్పెక్టివ్లో ఇది సైకాలజీ బుక్, ఇది 300 పేపర్లు ఉంటుంది. 23 రోజుల్లో ఎవడు చదువుతాడు? అధికారులు చదవగలుగుతారా? ఒక్క నిమిషం ఆగనా. చూడండి మేడం, చూడండి, సిలబస్ కాపీ కొత్తగా వేసిరు. ఓన్లీ 22 రోజులు ఉంది, 22 రోజులు. సరే ఇది ఓకే. ఒక సంవత్సరం కరెంట్ అఫైర్స్ చదవాలి, ఒక నెల మంత్లీ ఒక బుక్ వేసుకున్నా 12 బుక్లు కరెంట్ అఫైర్స్కే సరిపోతాయి మేడం. ఎట్లా పాసిబుల్ అవుతుంది? మీరు టెంటేటివ్ డేట్స్ అని చెప్పకుండా టెట్ ముందే ఒరిజినల్ డేట్స్ అవేరా మీరు చదువుకోండి అని చెప్పునుంటే
నేను ఒకటి అడుగుతా, ఎందుకు మరి ఇట్లా చేసిర్రు అనుకుంటున్నారు? అంటే మీరు మీ మీద చిత్తశుద్ధి లేకనా, ఏదో పెట్టి తూతూ మంత్రంగా చేయించేస్తున్నారనా?
ఇక్కడ అక్కడే మేడం ఏదో తూతు చిత్తశుద్ధి లేదు. ఇక్కడ ఎక్కడ కనిపిస్తుంది అంటే టెట్ పెట్టారు, టెట్ ఆన్లైన్లో పెట్టారు, అన్ని డిస్ట్రిక్ట్లో వేరువేరుగా పెట్టారు. నార్మలైజేషన్ ఎందుకు చేయలే? అక్కడే ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి లోపించింది. కోర్టులో న్యాయపరంగా చిక్కులు వస్తాయని ప్రభుత్వానికి తెలుసు. దీని మీద చిత్తశుద్ధి లేకనే టెట్టు వేశారు. టెట్టు వేసంగా మాలో మాకే గొడవలు పెట్టి వాయిదా వేయకుండా ఎగ్జామ్ పెడతాం, సస్తే సావండి లేకపోతే రాయండి అనే దుర్మార్గానికి ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. నిరుద్యోగుల ఆవేదన ఏమడుగుతున్నారు మేడం? 3 నెలలు 3 నెలలు అడుగుతున్నాం. 3 నెలల నుంచి 45 రోజులు అడిగినా కానీ కనీసం కనికరం లేదు. మేము ఏం అడుగుతున్నాం? పోస్టులు నువ్వు అడిగిన మెగా డిఎస్ అడుగుతలేం, 45 రోజులు అడుగుతున్నాం. 60 రోజులు మేము 90 రోజుల నుంచి 45 రోజులకు వచ్చినాం, అది కూడా చేత కదా. అసలు వాయిదా వేయడం వల్ల నష్టమైంది? ఎవరన్నా ఒకరు క్లారిటీ చెప్తలేరు.
మరి ఎందుకు వేస్తలేరు?
అదే మాకు పెద్ద డౌటు. ఏమంటున్నారు? ఒక్క నిమిషం అన్న ఒక్క నిమిషం ఏంది, మేము అడిగితే ఏం చెప్తున్నారు అధికారులు?
ఒక నిమిషం,
స్కూళ్ళల్లో 22 లక్షల మంది ఉద్యోగ విద్యార్థులు ఉన్నారా, వాళ్ళకి నష్టం జరుగుతున్నారా అంటున్నారు. నేను ఒకటి అడుగుతున్నా, టీఆర్ఎస్ ప్రభుత్వంలో గురుకుల ఎగ్జామ్ పెట్టిర్రు, వీళ్ళు ఏం చేసిర్రు? ప్రభుత్వం వచ్చిన వెంబటే వాళ్ళకు నియామక పత్రాలు ఇచ్చిర్రు. మరి గురుకుల అభ్యర్థులు 9,000 మందికి జాబులు ఇచ్చి వాళ్ళని ఎందుకు పంపిస్తలేవు? అక్కడ విద్యార్థులకు నష్టం జరుగుతలేదా? 9,000 అక్కడ ఖాళీలు ఉన్నాయి.
సరే, చివరిగా ఏం చెప్పాలనుకుంటారు? మీ డిమాండ్ క్రిస్పీగా చెప్పండి.
ఎగ్జామ్కి ఒక ఎగ్జామ్కి మినిమం 45 రోజులు లేకపోతే
గ్యాప్ వేయాలి. మేము ఏమంటున్నాం, వాయిదా వేయాలి.
సర్పంచ్ ఎన్నికలు జూన్లో జరిగేటివి డిసెంబర్కి వేసుకుంటేవి. నీది నీ పని కాబట్టి, ఇది మా పని కాదు.
మరి మా వాయిదా ఎందుకు
మా వాయిదా ఎందుకు వేయవు? అది పోయి అదే పెనమిన్నరట పోయిలా అన్నట్టు తీసుకొచ్చి పెట్టుకున్నందుకు మా చెప్పులతో మేము కొట్టుకున్నట్టు నీ బతికి.
మార్పు కోరుకున్నారు కదా,
వేరే లెవెల్ మార్పిది, వేరే లెవెల్ మార్పిది. ఏం టెన్షన్ పడకు, మస్తుగా ఉంది.
వద్దు, మార్పు గురించి మాట్లాడొద్దు మేడం.
ఇంకా ఏం ఇంకా ఎమ్మెల్సీ ఎన్నిక ఉంది నెక్స్ట్ కరీంనగర్, స్థానిక సంస్థలు ఉన్నాయి, ప్రతి ఊర్లో విద్యార్థి ఉంటాడు.
ఏం చూపిస్తారండి? ఓకే ఓకే, ఒక చిన్న క్వశ్చన్ అడుగుతా మిమ్మల్ని, ఇది రాజకీయంతో నాకు సంబంధం లేదు కానీ మరి మొన్న ఆ దినమేమో సోకాల్ జర్నలిస్ట్ అనే చెప్పుకునే వ్యక్తి, ఆ దినమేమో ఉద్యోగులు అన్ని వర్గాల వద్ద మేమున్నామని అంగిలాగి సిద్ధాంతం చెప్తే కనుక అయినా కూడా నమ్మకపోయినా మరి నమ్మి గెలిపించుకోరు కదా. ఈ రోజు ఒక్కరు నాకు ఏ ఒక్కరు ఎందుకు కనబడతలేరు, ఏ మీడియా కనబడతలేదు, ఇవాళ ఎవరు కనబడతలేరు, ఏంది అసలు చెప్పండి?
మందిది మంగళవారం, మనది సోమవారం.
మావాడు చెప్తున్నాడు,
మందిది మంగళవారం, మనది సోమవారం.
అమ్ముడపోయినాయి మేడం అన్ని, మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం అమ్ముడపోయింది.
అన్నీ అమ్మడపోయినాయి. వేరే పంచాయతీలో వన్నీ స్టాండర్డ్ తీస్తే నీకేం నొప్పే?
కుదరదంటూ చెప్తారు కదా.
ఇవన్నీ డిఎస్సి ఇప్పుడు ఏదైనా సరే అన్నిటి మా డిఎస్సి అన్ని అందరు చెప్పాలి కదా.
సరే సరే సరే.
ఇప్పుడు అందరం వచ్చినాం కదా.
సో వీళ్ళ డిమాండ్ ఓవరాల్గా ఏంటి అని అంటే ఖచ్చితంగా డిఎస్సి ఖచ్చితంగా వాయిదా వేయాలి. సో వీళ్ళందరూ ఇప్పుడు ఈక్వల్ ఇంతమంది మాట్లాడుతున్నది ఏంటంటే డిఎస్సి వాయిదా.
45 రోజులు టైం ఇవ్వకపోతే ఎట్లా? నీ 12కి వచ్చింది.
మాట్లాడండి సార్,
మాకు 11,000 పోస్టులతో మేము సాటిస్ఫై అయినాం.
సాటిస్ఫై ఉన్నాం, మా ఎగ్జామ్ అయిపోయింది.
ఒక్క నిమిషం,
మాట్లాడండి మాట్లాడండి.
11,000 పోస్టులతోని మేము సాటిస్ఫై అయినాం. మాకు మెగా డిఎస్సి ఏకపోయినా సరిపోతుంది అనుకున్నాం.
11,000 ఇస్తే సరిపోతే
వాళ్ళు ఏనన్నారు, అడ్జస్ట్ అయినాం, మేము సర్దుకుపోయినాం. వాళ్ళు 25,000 పోస్టులు ఏమంటే వాళ్ళు ఏనన్నారు, సరే ఆ 11,000 పోస్టులు వేసిళ్ళు, మేము ఆ 11,000 పోస్టులతోనైనా మేము అడ్జస్ట్ అవుతా అని చెప్పినాం. కాకపోతే ఏంటంటే మాకు టెట్టుకును డిఎస్సి సిలబస్కు డిఫరెన్స్ ఉంటుంది, ఆ వేరియేషన్ డిఫరెన్స్ ఉంటుంది.
ఇది ఈ బుక్ 30 మార్కుల సిలబస్ పెట్టిండు.
డిఫరెన్స్.
మాకు టెట్ సిలబస్కును డిఎస్సి, ఒక్క నిమిషం బ్రో, టెట్ సిలబస్కును డిఎస్సి సిలబస్కు చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి మేము ఏమంటున్నామంటే మాకు కేవలం 3 నెలల సమయం ఇస్తే సరిపోతుంది. మీరు వాళ్ళు ఏమంటున్నారంటే మేము 3 నెలలు సమయం ఇవ్వం, మేము ఇప్పుడు అర్జెంటుగా టీచర్లను మేము రిక్రూట్ చేయాలని అంటారు. అంటే మేము ఏమంటున్నామంటే విద్యా వాలంటీర్లను పెట్టుకోండి. ఇంతకుముందు గవర్నమెంట్ 10 సంవత్సరాల కాంచెలి విద్యా వాలంటీర్లను పెట్టుకున్నది, ఇప్పుడు మీరు విద్యా వాలంటీర్లను పెట్టుకోండి, మాకు సమయం ఇవ్వండి. వాళ్ళు అట్లా కూడా ఏమంటారంటే విద్యా వాలంటీర్లను పెట్టుకుంటే మేము 2 నెలల్లో వాళ్ళని తీసేయలేము అని వాళ్ళు అంటారు. మేము మళ్ళీ మిమ్మల్ని తీసుకునే లోపు వాళ్ళని తీసేయలేము 2 నెలల్లో అని వాళ్ళు అంటారు. మాకు ఇప్పుడు పోస్టింగ్లు అవసరం లేదు, మాకు 3 నెలల సమయం ఇచ్చి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లోనే పోస్టింగ్లు ఇవ్వండి. మేము అట్లా కూడా చెప్పుకుంటాను, మాకు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లోనే పోస్టింగ్ ఇవ్వండి.
వాళ్ళ సమస్యలు ఇప్పుడు మీ అందరి లెక్కనే వాళ్ళు కష్టపడి చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకోవాలనుకుంటారు.
కరెక్టే మేడం, అందరికీ సమస్యలు ఉంటాయి, సమస్యలు లేవని కాదు. ఎవరు ప్రతి ఈచ్ వన్ పర్సన్తో మాట్లాడాలంటే కష్టం అవుతుంది మేడం.
మరి వాళ్ళ సమస్య కూడా మనం విందాము. మేము సామరస్యంగానే వింటామండి, జస్ట్ వెళ్తాం. అట్లేం మేము ఇబ్బంది కలిగించట్లేదండి.
ఎవరు ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మేడం, ఎలా ఇప్పుడు
ఒకటి చెప్పండి, మన తెలంగాణలోనే అందరం తెలంగాణ బిడ్డలము, అందరం పాపం వాళ్ళ బాధలు వాళ్ళకు ఉన్నాయి.
ఓకే
జర ఇప్పుడు ఇవాళ చూడండి, ఏ ఒక్కరన్నా మేము తప్పితే ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియా అని వచ్చిందా అండి? ఇవాళ సోషల్ మీడియాలో తప్ప పాపం వీళ్ళు చేస్తున్నది, వీళ్ళు కూర్చున్నది సోషల్ మీడియాలో తప్ప మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఒక్కరు కూడా చూపిస్తున్నారు. ఏదో వాళ్ళు ఏదో అమ్మాయిలు సామరస్యంగా ఏదో చెప్పుకుంటే తీసుకొని మీకేమి ఇబ్బంది కల్పించమండి. మీరు కూడా జర్ర ఇబ్బంది లేకుండా మాకు సపోర్ట్ చేయండి.
ఇబ్బంది కాదు మేడం, ఇబ్బంది కాదు, చెప్పేది మేడం, ఇబ్బంది కాదు.
ఎట్లా మరి కాదండి, చెప్తామంటే కాదు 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 ఒక్క నిమిషం అండి,
చిన్న గొంతులో నొక్కేస్తున్నారు సార్ అక్కడ.
మేడం ఏమైంది ఏమంటున్నారు ఇక్కడ చెప్పండి.
చెప్తామంటే అరెస్ట్ చేసుకొని తీసుకొస్తారు. కాదు సురేష్, ఏంది చెప్పండి. ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే ఎవరో ఒకరితో లీడర్ ఉంటారు, వాళ్ళనే మాట్లాడినియండి, ఎందుకు మిగతా అందరితో మాట్లాడిస్తారంటే, మరి వాళ్ళు కూడా మీ లెక్క చదువుకొని ఉద్యోగాలు కొట్టాలనుకుంటున్నారు వాళ్ళే కదా, మరి ఎట్లా అని నేను అంటున్నాను. మరి ఆడా చెప్పనీయకుండా ఈడా చెప్పనీయకుండా
మేడం మేము అక్కడి నుంచి మీ వెంటబడి పోలీసు వాళ్ళు వస్తున్నారు కదా, గతంలో చూసారు, ఇప్పుడు ఎట్లా ఉంది పోలీసు వ్యవస్థ?
అంటే నాకు మొన్న నేను అక్కడ చూసినాను, ఏది మన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గర చూసిన దగ్గర ఏముందంటే, నాకు కరెక్ట్గా మనం ఉద్యమం సమయంలో చేసినాం చూసినావా, ఆడంగా పాపం ఆడంగా పోతుంటే కూడా సెల్లులు తీసుకొని వాట్సాప్లు చెక్ చేసుకొని మగపిల్లల్ని అయితే ఏడ కనబడతాడో పట్టుకుంటామని.
తెలంగాణ రైతులు కూడా తీసుకుపోయారు.
ఒకటి కాదులేండి, ఆ రోడ్ల పోతే నేను ఉన్నాను కదా, పెద్ద పెద్ద కంచెలు నేనైతే అప్పుడు చూసిన, ఆ 12, 11 ఆ హయాంలో మనం చూసినది మళ్ళీ ఇప్పుడు కనపడుతుంది.
ఓకే,
అంటే ఇంత దారుణం ఏంది అనేది. సో విషయం అంటే విషయం ఏంది అని అంటే,
ఇప్పుడు అంటే ఒక లీడర్తో మాట్లాడి పంపించమంటారు.
వాళ్ళు పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే, సరే వాళ్ళ బాధ వాళ్ళ డ్యూటీలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఎవరినంటే మనము వాళ్ళకు ఒక సుపీరియర్స్ ఉంటారు కదా, వాళ్ళ బాధ వాళ్ళని తిడతారు, వాళ్ళని ఎక్కుతారు అనవసరంగా, ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారని. మరి వాళ్ళని ఆడ చెప్పుకొని ఇయ్యక ఈడికి వచ్చినాక చెప్పుకొని ఇవ్వకపోతే ఇవాళ చూస్తే ఎక్కడన్నా ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియా మనకు కనపడుతుందా?
కనపడదు.
వాయిస్ వినిపించేటోళ్ళు లేరు. ఇలా సోషల్ మీడియాలో వాళ్ళు పెడుతున్న వీడియోలు ఎవరో ఒకరిద్దరు మనలాంటి వాళ్ళు ముందుకు వస్తే తప్ప. సో ఒకసారి వాళ్ళ సమస్య ఏందో కనుక్కుందాం.
మా డిమాండ్, మొదటి డిమాండ్ ఫస్ట్ మాకు అదే. ఈ రోజు మేము సాయంత్రం వరకు ఇక్కడే కూర్చుంటాం, నైట్ అయినా కూర్చుంటాం, వర్షం వచ్చినా కూర్చుంటాం, మాకు కావాల్సిందంతే.
మిమ్మల్ని ఎల్లగొడతారు కూర్చొని
ఎల్లగొట్టినా మేము వెళ్ళాం, మేము ఈయనే ఉంటాం, మేము పోము, మేము ఈయనే ఉంటాం. మాకు కావాలంతే. మాకు సీఎం గారు చెప్పాలి, పోస్ట్ పోన్ అని చెప్తేనే మేము వెళ్తాం, లేకపోతే వెళ్ళాం.
ఒకవేళ మీకు అష్యూరెన్స్ ఇవ్వకపోతే?
ఇయ్యకపోతే ఇంకా చాలా జరుగుతాయి అంతే. మేము అందరం వస్తాం. ఇప్పుడు కొంతమంది వచ్చినామేమో, ఇంకా దాంట్లో మేము 1/3 వచ్చినామేమో, అందరం వస్తాం. 3 లక్షల మంది ఉంటాం కదా, అందరం దిగుతాం ఇక్కడికి అంతే. ఇంకా ఈసారి ఇంత సక్సెస్ అయింది, నెక్స్ట్ టైం ఇంకా అయిపోతుంది, అప్పుడు తెలుస్తుంది అందరికీ. మొత్తం ముట్టడి చేస్తాం, మొత్తం రాష్ట్రం అంతా, మొత్తం హైదరాబాద్ అంతా అన్ని డిస్టిక్ నుంచి వస్తాం. అప్పుడు తెలుస్తుంది ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఎంతమంది రాస్తున్నారు ఎగ్జామ్ అనేది తెలుస్తుంది సీఎం గారికి. అప్పుడు పోతుందేమో ఆయన దగ్గర సమాచారం, అప్పటిదాకా పోదేమో.
మా డిమాండ్ ఏం లే మేడం, అందరు చెప్తున్నదే. ఇంకా ఇంతగానం ప్రచారం అవుతున్నా కూడా మళ్ళీ డిమాండ్ ఏముంది మాది? ఎట్టు తిరిగి మాకు డిఎస్సికి 3 నెలల సమయం ఇవ్వాలి. మేము గతంలో కొన్ని ఎగ్జామ్స్ రాసి అవి మిస్ అయ్యి 2 మార్కులతో జాబులు పోయి మా బాధలు వర్ణనాతీతం ఉన్నాయి. ఇంట్లో పేరెంట్స్ ముఖాలు చూస్తే మాకు ఏడుపు తప్ప ఏమొస్తలేదు. మేము ఇంకా ఎన్ని మీడియా ముందు మేము మొత్తుకోవాలి, ఇంకా సీఎం దాకా ఎందుకు పోతలేము, ఎందుకు మా ఒక్కరి సమస్య ఎందుకు పరిష్కరిస్తలేరు చెప్పండి. ఇవాళ మా మీద ఎంతోమంది తల్లిదండ్రులు హోప్ పెట్టుకున్నారు.
అందరు కూలీ బిడ్డలు, రైతు బిడ్డలు, మేస్త్రి పిల్లలు ఉండి వాళ్ళని కష్టపడి చదివిస్తున్నారు. మేము ఏం కావాలి? మేము చదువుకొని రోడ్లు ఎక్కనికనా? మేము ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉంటున్నది. మాకు డిఎస్సికి సమయం మేము ఎందుకు అడుగుతున్నాం? మాకు హెవీ సిలబస్ ఉంది, సిలబస్ మ్యాచ్ కావట్లేదనే కదా ఇంతగానం అడుక్కుంటున్నది. ఈ రోజుతోనైనా రేవంత్ రెడ్డి సార్ మా సమస్య మీరు తెలుసుకొని సమీక్షలు జరిపి మాతో జరుపుతారా, విద్యాశాఖతో జరుపుతారా, అక్కడ ఇంకేమన్నా సమీక్షలు జరుపుకుంటారో తెలియదు. మాకైతే పాజిటివ్గా రెస్పాండ్ కావాలి, మాకు 3 నెలల సమయం ఇవ్వాలి. ఇది మా డిమాండ్.
కోదండరాం సారు టైం ఇస్తలేడు, పిల్లలు అడ్డుపడుతున్నారు.
బల్మూరు వెంకట ఉన్నాడు కదయ్యా, ఎమ్మెల్సీ ఉన్నాడు, మీకు
మేడం మేడం
ఎవరు చేసింది మేడం? నామినేటెడ్ ఆయన డైరెక్ట్ నామినేటెడ్ కదా
ఓట్లేసిన ఆయన ఉన్నాడు కదా, ఇంకొక వ్యక్తి ఉన్నాడు కదా, ఓట్లేసి మనం గెలిపించుకుని పోయి మరి అడగపోయి.
మేడం. మూడు విషయాలు మేడం, ఇక్కడ మూడే మూడు విషయాలు. ఒక్క నిమిషం అన్న. తెలంగాణలో ఏం జరుగుతుందంటే మేము డిఎస్సి పోస్ట్పోన్ చేయమని అడిగినాం. అరే సంకలో ఉన్న పాపను చూడరా బాబు అంటే సౌతి పిల్లని చూసి వస్తాను నేను అని చెప్పి గ్రూప్ 2 పోస్ట్పోన్ చేసుకున్నాడు. ఆ గ్రూప్ 2 పోస్ట్పోన్ మేము చేయమని అడగలే, అలా పోస్టులు పెంచమని మేము అడగలే. సార్ దయచేసి మాకు పోస్టులు కాదు కావాల్సింది, ఇక్కడ సమయం. ఇప్పుడు ఈ గ్రౌండ్లో ఉండి నిజం చెప్తున్నా మేడం, 4 రోజులు అన్నం తినక ఆయన mothilal అన్న అక్కడ అన్నం తినకుండా ఉంటే నేను 4 రోజులు స్టడీ హాల్లో ఒక్క నా మనస్సాక్షికి నాకు తెలుసు, బ్రష్ గినాక చేసుకోలేదు, షార్ట్ మీద వచ్చిన. మేము మా డిమాండ్ ఏంది, డిఎస్సి పోస్ట్పోన్ చేయండి సార్. మీరు చేసేది ఏంది, గ్రూప్ 2 కాడికి పోయారు ఎందుకు వాళ్ళు? ఇక బాగా ఇది తెలంగాణ, ఇంకొక విషయం చెప్పాలంటే ఇది తెలంగాణ కాదు, లంగల తెలంగాణ ఇది
ఎందుకు అంత పెద్ద మాట ఎందుకు అనాలనిపిస్తుంది?
అనాల్సి వచ్చింది. అరే మా ఇంటికి మా గడపకు మీరు వచ్చి ఒక్కసారి ఛాన్స్ ఇరి, బర్రెకు గంజి పోసి చూడండి పాలు ఎందుకు ఏదో అన్నారు. గంజి కాదు కుడితే పెట్టినాం ఈరోజు,
మేడం మేడం ఇంకో
గంజి కాదు కుడితే పెట్టినాం ఈరోజు. అరే కుర్తి గంజి కాదు కుర్తి పెడితే గినంగా కాలు దన్నేసిపోయినాక ఇంట్లో ఉన్న పాపకు పాలు ఎట్లా పెట్టాలి?
గురుకులాలో అపాయింట్మెంట్స్ ఇచ్చి 5 మంత్స్ అవుతుంది. అక్కడ ఉండేది పేద పిల్లలే. మేము జేఎల్ రాసి లాస్ట్ సెప్టెంబర్లో రాసినాం 23లో. అక్కడ చదివేది కూడా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్, అక్కడ ఉండేది కూడా పేద ప్రజలే. మళ్ళీ ఇప్పుడు ఉన్న టీచర్స్ ఎట్లా అంటే మేము రిక్రూట్మెంట్ అయిన తర్వాతనే వాళ్ళు వెళ్తారు. అదే 2 మంత్స్ పోస్ట్పోన్ చేసి మేము వచ్చిన తర్వాత వచ్చే అంతవరకు 2 మంత్స్ ఎక్స్టెండ్ చేస్తే ఏమవుతుంది? నష్టం ఏం లేదు కదా. లేదంటే 2 మంత్స్ విద్యా వాలంటీర్ని పెట్టండి. పోయేంత నష్టం ఏం లేదు మేడం. ఇప్పుడు మాకు పోస్ట్పోన్ చేస్తే గవర్నమెంట్కి లాస్ అవుతుందని అసలు ముచ్చటనే లేదు. ఎందుకంటే మేము ఏమనుకుంటున్నామంటే మా ఇన్ఫర్మేషన్ సీఎం సార్ వరకు వెళ్ళట్లేదు అని అనిపిస్తుంది. మధ్యలో మా గొంతులు ఏంటంటే వేరే వాళ్ళు నొక్కేస్తున్నారు. మా ఇన్ఫర్మేషన్ ఏమంటారు?
ఎందుకు ఉండదండి, వాళ్ళకు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఎందుకు వెళ్ళకుండా ఉంటుంది? సో ఇక్కడ మాత్రం మీరు చాలా మంది మాట్లాడాలనుకుంటున్నారు, పోలీసు వాళ్ళు పాపం మరి వెళ్ళండి వెళ్ళండి అంటారు.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, కంక్లూజన్ ఒక్కటి ఫైనల్ చేస్తున్నా అన్న.
కంక్లూజన్ మేడం ఒకటి, గురుకుల వాళ్ళు పోస్టింగ్ ఏమంటే వాళ్ళ
ఒక్క నిమిషం ఆగండి. గత ప్రభుత్వం 5,000 పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చింది. సరే, 5,000 పోస్టులకు 6,000 కలిపి 11,000 రిలీజ్ చేసిరుగా. మరి గత ప్రభుత్వం చేసిన ఒక సిలబస్ సీట్ అనేది రిలీజ్ చేశారుగా మేడం ఆన్లైన్లో. ఆ సిలబస్లో ఏమన్నా మార్పులు చేయాలా? పోస్టులు పెంచుతూ పెంచుతూ సిలబస్ మార్పులు చేస్తూ సిలబస్ తగ్గ సమయం ఇవ్వాలా వద్దా? అసలు సిలబస్ ప్రక్షాళన జరిగిందా? అసలు సిలబస్ ఎంత ఉందనేది తెలుసుకున్నారా? రాయిరే రాయిరే బర్రెని బందెలతో లేదు ఏం కాదు, తర్వాత పైసలు కలెక్షన్ చేసుకుందామంటే 1000 1000 రూపాయలు పెట్టి నువ్వు అప్లికేషన్ తీసుకున్నావు. ఇక్కడ సిలబస్ ఎంత ఉంది, వాళ్ళు ఎంత మోస్తారు, 60 సంవత్సరాల వాడు ఎంత మోస్తాడు, 30 సంవత్సరాలు ఎంత మోస్తాడు, 20 వయసులో ఉన్నవాడు ఎంత మోస్తాడు అని తెలియదు వాళ్ళ? కనీసం మేము కనీసం 28 పుస్తకాలు అంటే పుస్తకానికి 300 పేజీలు అంటే ముచ్చటగా నిద్ర వస్తుంది మాకు స్టడీ చైర్లో కూర్చుంటే.
మేడం ఒకటే madam, DSC exam post పోన్ చేయాలి. మాకు 3 నెలలు టైం ఇవ్వాలి.
డిఎస్సి సిలబస్ ఎక్కువ ఉండడమే కాదండి, టెట్ జరిగినప్పటి నుంచి జూన్ 2వ తారీఖు టెట్ జరిగింది, ఇప్పుడు జూలైలో డిఎస్సి ఉంది. ఈ మధ్యలో కూడా ఇదే డిఎస్సి ఆస్పిరెంట్సే హెచ్డబ్ల్యూఓ రాశారు, డిఏఓ రాశారు, నిన్నటి వరకు సీటెట్ రాశారు. గవర్నమెంట్కి లెక్క తెలీదా ఎంత గ్యాప్ ఇవ్వాలి ఒక ఎగ్జామ్కి ఇంకొక ఎగ్జామ్కి? తర్వాత హెచ్డబ్ల్యూఓ సిలబస్ వేరేలా ఉంది, డిఎస్సి సిలబస్ వేరేలాగా ఉంది, అది కన్ఫ్యూజ్ అవుతున్నారు, క్లమ్జీగా ఉంటుంది. దాని నుంచి బయటపడ్డారు, చదవాలంటే కొంత టైం ఇవ్వాలని ఆ మాత్రం మినిమం కామన్ సెన్స్ ఉంటుందా గవర్నమెంట్కి? పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నారు కదా, ఎంతో ఆర్గనైజేషన్ని రన్ చేస్తున్నారు కదా, ఆ మాత్రం తెలియకుండా ఉన్నారా? ఇదే పక్క స్టేట్లో చంద్రబాబు నాయుడు గారు టెట్కి డిఎస్సికి 3 నెలల గ్యాప్ ఇచ్చారు.
అంటే గురువుకున్నంత తెలివి శిష్యుడికి లేదంటారా?
టైం ఇచ్చిండు. అందుకే మేము ఒకటే మేడం, గురువుని చూసి నేర్చుకోమంటున్నాం మేము.
ఇప్పుడు గురువు కాదారే సమకాల గురువు అంటే తంతమ్మల్లా.
ఇప్పుడు మొన్ననే బీఈడీ రాసిరు పిల్లలు, రాసిరు, ఎగ్జామ్ పాస్ అయ్యిర్రు, టెట్ రాసిరు. టెట్ రాసిన వాళ్ళకి వెంటనే నువ్వు ఎగ్జామ్ రాసుకొని నీకు ఎడిట్ ఆప్షన్ ఇస్తేవి, వెంటనే ఒక 15 రోజుల్లో నువ్వు బీఈడీ.
సరేనండి, ఇప్పుడు ఇంతమంది వీళ్ళు చెప్పిర్రు ఈ విషయము నాకు అర్థమైంది. ఇప్పుడు ఇది వాయిదా వేయాలి.
ఇది వాయిదా కాదు మేడం, నేను ఒక్కటి చెప్తానండి మేడం,
వాయిదా మీరు అనుకున్న డిమాండ్లు నెరవేర్చని పక్షంలో మీ కార్యాచరణ ఏంటి?
మా కార్యాచరణ ఏం లేదు మేడం, ఇంకా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటుంది
వాళ్ళు కూడా అంతే పెద్ద ఎత్తున పోలీసులు, మీరు ఎంతమంది ఉర్రో అంతమంది పోలీసులు కూడా.
మేడం. ఒక్కటి చెప్తా వినండి మేడం గారు, పోలీసుల కోసం ఉద్యోగాలకు రానప్పుడు కూడా విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు, ఏదైతే రాజకీయ సంఘాలు ఉన్నాయో వాళ్ళు కూడా మేము ఫైట్ చేసినాం మేడం. మా మీద వాళ్లకు గౌరవ మర్యాద కానీ మా మీద ఏదైనా ఉంది అనుకుంటే కొంచెం వాళ్ళు కూడా మాకు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారు. వాళ్ళైతే మాకైతే ఎప్పుడు కూడా పోలీసు వాళ్ళతో మాకు ఎప్పుడు ఉద్యమం లేదు మేడం. పోలీసు వాళ్ళు మాకు అనుసంధానంగా కలిసి చేసుకుంటున్నాం కాబట్టి వాళ్ళు గిట్లా మాకు టైం ఇచ్చి వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మా
చెప్పు అసలు ఏందయ్యా మీ ఇబ్బంది, మీరు కూడా చెప్పరు ఒకసారి. కాదు ఈడ ఎవ్వరు లేరు, ఒక 2 కెమెరాలు కనిపిస్తున్నాయి నాకు తెలుసు. అక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఇది ఏం డిస్టర్బెన్స్ ఉంది మీకు చెప్పండి. ఎవరైనా మెయిన్ స్ట్రీమ్ మీడియా మీకు ఇక్కడ కనబడుతుందా? మీ సమస్య ఏంటో కనీసం చెప్తే మీ సుపీరియర్స్కి అర్థమవుతుంది, మాకు కూడా అర్థమవుతుంది. ఏంది ఇప్పుడు మేము ఉంటే మీకు ఇక్కడ వచ్చే కష్టం ఏం చెప్పు.
మరి ట్రైనింగ్ దగ్గర వీళ్ళని ఎందుకు కూర్చోబెట్టిరు? ఒప్పుకుంటా, ట్రైనింగ్ ఉన్న చోట వీళ్ళని ఎందుకు కూర్చోబెట్టిరు? పాపం ఎండలు కూర్చోబెట్టిరు కదా, మరి పాపం వాళ్ళ బాధ వాళ్ళకు ఉంది కదా.
అలా ట్రైనింగ్ ఉంటే
వెంట వెంటనే ఎగ్జామ్స్ రాయడానికి మేము ఏమన్నా రోబోలమా అని మాట్లాడుతున్నారు.
రోబోలమా
ఒక్క నిమిషం, వెయ్యాలి వెయ్యాలి డిఎస్ 3 నెలలు వాయిదా వేయాలి. సో వీళ్ళ డిమాండ్స్ ఏంది? వెంట వెంటనే వేస్తే మేమేమన్నా రోబోలమా రాయడానికి అంటున్నారు. అలాగే 3 నెలలు డిఎస్సి వాయిదాలు.
మేడం, మేము అడిగేది పోస్ట్పోన్, మామూలు పోస్ట్పోన్ కాదు మేడం, జస్ట్ మా జీవితాన్ని నిలబెట్టుకోవడానికి అడుగుతున్న ఒక్క అవకాశం మేడం, ఒక్క అవకాశం అడుగుతున్నాం. వెంట వెంటనే ఒక్క రెండు పడవల మీద కాలేసుకొని ప్రయాణం చేస్తే ఏమవుతుంది మేడం? ఎటు వెళ్ళాలో తోచని దిక్కు తోచని స్థితి మాది. అందుకే
మీరు చెప్పండి అమ్మా.
మేడం పోస్ట్పోన్ చేయాలి మేడం, మా ప్రధానమైన డిమాండ్ పోస్ట్పోన్ చేయాలి.
3 మంత్స్ పోస్ట్పోన్ చేయాలి. జూన్ 2కి 12కి రిజల్ట్ వచ్చి జూలైలో ఎగ్జామ్ అంటే మేము ఎట్లా ప్రిపేర్ కావాలి? మీరు ఇచ్చిన సిలబసే ఒక బుక్ అవుతుంది. మేము మీరు ఇచ్చిన సిలబస్ని గ్యాదర్ చేసుకోవడానికే కనీసం అంటే 1 మంత్ అయినా టైం పడుతుంది.
ఓకే, సో మొత్తానికైతే అంటే సీఎంకి కనీసం మా వినతి చేరలేదా, మా సమస్య చేరలేదా, మా ఆవేదన చేరలేదా, కనీసం ఒక్కసారి సమయం కేటాయించి వీళ్ళతో నిజంగానే అసలు వాయిదా వేస్తారా లేరా అనేది పక్కన పెడితే కనీసం వీళ్ళ సమస్యలు వినడానికి ఎవరో ఒకరు, పోనీ సీఎం బిజీలో ఉందనుకున్నాం, ఒక కోదండరామ, ఒక బల్మూరు వెంకట, ఏడున్నాడు విద్యాశాఖ అధికారులు ఏం లేరు ఇక్కడ, విద్యాశాఖ మంత్రులు లేరు. కానీ సో ఇది పరిస్థితి. అంటే ఇన్నిన్నిసార్లు మీరు ఢిల్లీకి చక్కర్లు కొడుతున్నారు కదా, ఇంతమంది పోలీసులు వీళ్ళకి కూడా పాపం సమయం వాళ్ళకు కూడా వృధా. వీళ్ళ సమస్య ఏందో పిలిపించుకొని మీరు పోయి మా జాయిన్ అయ్యేటోళ్ళ ఇంటికి పోయి పాపం వాళ్ళ కాళ్ళు పట్టుకుంటారో కడుపులో తలకాయ పెడుతున్నారో తెలియదు, వాళ్ళ ఇంట్లోకి పోయే సమయం ఉంటుంది. ఇంత జరుగుతుంటే కనీసం ఏంది వాళ్ళని బుజ్జగించడానికో లేదంటే సమస్య ఏందో తెలుసుకోవడానికి వచ్చుంటే ఈరోజు ఇంతమంది పోలీసుల మధ్యలో వీళ్ళు ఉండాల్సిన పని లేదు కదా. మీరు అందరినీ అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నట్టే కదా, ఇంత గోసపడుతున్నారు. ఏంది ఇందులో జెన్యూనిటీ ఎంత ఉంది, దీంట్లో పాసిబిలిటీ ఎంత ఉంది? మీరేమన్నారు, మెగా డిఎస్సి అన్నారు, 25,000 పోస్టులు అన్నారు, తీరా ఇచ్చింది ఎంత? అంతే కదా, 25,000 పోస్టులు, 11,000ల పాత ప్రభుత్వం 5,000 పోస్టులు, కొత్తగా వీళ్ళు యాడ్ చేసింది 6,000. తీరా చూస్తే ఇప్పుడు ఈ డిఎస్సి కూడా వాయిదా వేయాలనేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈడ చూసుకుంటే అంటే మీడియా కూడా ఎవరికి నేను అమ్ముడు పోయిందనే మాట మాట్లాడను, చెప్పలేం వాళ్ళ వాళ్ళ ఈక్వేషన్స్ ఏమున్నాయి. కానీ ఈరోజు ఏ చిన్న ఇష్యూ జరిగినా కూడా, ఏ ఒక్క మర్డర్ జరిగినా, లేకపోతే ఏ ఒక్క సెలబ్రిటీకి సమ్ రాజ్ తరుణ్ ఇష్యూ అయిందంటే గంతమంది మీడియా గొట్టాలు పోయినాయే. ఈ రోజు ఇక్కడ పాపం విద్యార్థులు ఎక్కడెక్కడి నుంచో ప్రాంతాల నుంచి, తెలంగాణ ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళు కష్టపడి చదువుకొని వాళ్ళ అమ్మ నాయన వాళ్ళ శక్తికి మించి వీళ్ళని చదివిపిస్తుంటే వాళ్ళ బాధను వినకుండా ఇవాళ కనీసం మీడియా కూడా ఇటువైపు చూపించట్లేదంటే ఎంత దారుణంగా ఉందో తెలంగాణలో పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. నాకైతే ఆనాటి ఉద్యమ సమయం కనబడుతుంది. ఆ రోజు మొన్న
మేడం అట్లా కూర్చోదనే ఈ గవర్నమెంట్ తీసుకొస్తే
మాకు కూడా అదే ఆనాటి ఉద్యమ సమయం కనపడుతుంది. సో మేము కూడా మీకు సపోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే నాకు అర్థమైంది, నేను వీడియోలు చూస్తే ఒక్క మీడియా కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడిన వాళ్ళు లేరు.
మీకు మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాం మేడం. ఇవాళ ఎండలో కాదు మేడం, ప్రభుత్వం దిగి మా సమస్యను పరిష్కరించేంత ఈడనే ఉంటాం. ఎందుకుంటామంటే మా తల్లిదండ్రులు రోజు పొలంలో కష్టపడి తినక తిని తినక మాకు పైసలు పంపించి ఇలా ఇన్స్టిట్యూట్లో మేము కట్టి ఇక్కడ తిండి తినక చిన్న చిన్న టెంపుల్లో మధ్యాహ్నం భోజనం తిని బతుకుతున్నాం మేడం. ఈడ పైసలు లేక
5 రూపాయల బోధిని మేము నడుస్తుంది మేడం.
అక్కడ పోకపోయినారు మరి. ఇప్పుడు మీకు ఎమ్మెల్సీ ఉన్నారు కదా, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉండే కదా, ఒకసారి పోకపోయారు మరి.
మేడం
మమ్మల్ని వాడుకొని వదిలేశారు మేడం, మమ్మల్ని
ఎమ్మెల్సీ వాడుకొని వదిలేసాడు మేడం.
ఏం మీకు ఎక్కడ పోయిందండి ముందు
వాడుకొని.
మేడం ఓపెన్గా చెప్తున్నా మేడం, ఈసారి గ్రాడ్యుయేట్
తెలియదా? మీకు ఎక్కడ పోయింది మీకు తెలియదా ముందు?
బల్మూరు వెంకట దగ్గరికి నేను పోయినాం.
ఎమ్మెల్సీగా నామినేట్ అయిన వ్యక్తి తీన్మార్ మల్లన్న బయటికి నిజంగా కనబడాలి మాకు.
బల్మూరు వెంకట దగ్గరికి మేము 20 మంది పోయినాము.
ఓపెన్గా చెప్తాను, తీన్మార్ మల్లన్న గినక ఇప్పుడు బయట కనబడాలి, బల్మూరు వెంకట్ బయట కనబడాలి.
నేను
మన చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో జరిగినట్టు బయట ఇప్పుడు రోడ్డు మీద జరుగుతుంది. నిరుద్యోగులతో పెట్టుకున్నాడు ఎవడు కూడా మట్టి అందరికి మట్టి కొట్టుకుపోయారు, ఎవడు బాగుపడలే. ఈయన తీసుకొచ్చుకున్నాం. ఏ నిరుద్యోగులు ఇంతమంది ఈడ ఇబ్బంది పడతా ఉన్నాం, మా బాధలు ఇదం అర్థమైతే లేదా? ఒక ముసలాయన చచ్చిపోతే నువ్వు ఢిల్లీకి పోతావు, ఇక్కడ నిరుద్యోగులు ఈడ రోడ్ల మట్టి తిరుగుతా ఉంటే ఉద్యోగాలు లేకపోతే నువ్వు నోటిఫికేషన్లు ఇమ్మంటలేం, ఉన్న నోటిఫికేషన్లు సడలించి మాకు టైం ఇమ్మంటున్నాం. టైం ఇమ్మనికి కూడా నీకు ఇంత నొప్పి ఏంటి? ఏం గడ్డి పీకి నీకు అలా సెక్రటరీలో ఆడేలా కూర్చుంటున్నావా? బల్మూరు వెంకట్ మొన్నటిదాకా జీవో నెంబర్ 46 లేకపోతే నేను చచ్చిపోతాను, ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఏ ఇంట్లో కూర్చున్నావు ఏమి ఇప్పుడు?
సురేష్ ఏంటిది అంటే ఇప్పుడు ఏదైనా న్యాయం కోసం ఇట్లా కూడా కొంచెం అంటే రండి పాపం వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందంటే ఇక్కడ స్టూడెంట్స్ ఎంతమంది పోలీసులు జర చూపి శివ వీళ్ళకి కూడా అప్పుడప్పుడు అంతమంది వీళ్ళు కూడా పాపం కష్టపడుతున్నారు. కాదు సురేష్, ఇప్పుడు ఏదన్నా ఉంటే దీన్ని రాజకీయం చేస్తున్నారు, ఏ దాన్ని తీసుకెళ్ళినా కూడా brs ప్రభుత్వం పైన రుద్దుతుంది. తీసుకొచ్చారు వీళ్ళకి వ్యయ ప్రయాసాలకు గెలిచి నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, మరి అన్ని వర్గాల వాళ్ళు మార్పు మార్పు అని కోరుకున్న నేపథ్యంలో ఈరోజు ఎందుకు ఇంత అలసత్వం వహిస్తున్నారని ఎందుకు అనుకుంటున్నారు?
ఒకటి విషయం, ఇక్కడ brs congress ఇంకోట ఇంకోటి అనే దానికి చూస్తే ఫస్ట్ విద్యార్థుల సమస్య పరిష్కరించామని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నాము. ఏ పార్టీలు అవసరం లేదు ఇక్కడ. వాళ్ళు యాస్పిరెంట్స్, ఏ లీడర్ లేరు. నేను స్టూడెంట్ ఆర్గనైజేషన్ లీడర్ ఉన్నా.
అంటే బల్మూరు వెంకట్ లాంటి వాళ్ళు స్టూడియోలలో కూర్చొని ఆ రోజు తప్పిదం వల్ల ఈ రోజు ఇట్లా చేసిన మనిషి దీని అంతా కూడా ఒక క్లమ్జీ వ్యవహారం, మెస్సీ వ్యవహారం చేసేలాగా చూస్తున్నారు.
వాస్తవంగా వాళ్ళు అప్పుడు నిరుద్యోగులు, ఇప్పుడు ఉద్యోగులు అయిపోయారు.
వాళ్ళకు ఉద్యోగం వచ్చింది
వాళ్ళకు ఉద్యోగం వచ్చింది కదా, ఎవరికైనా కామన్ కడుపు నింతే మళ్ళీ మాట్లాడం కదా, అవతల కడుపు గురించి మనం ఎందుకు పట్టించుకుంటాం. సో బల్మూరు వెంకట్ కూడా సేమ్ అదే చేసిండు. అప్పుడు ఆ రోజు ధర్నా చేసినప్పుడు, ఆ రోజు ఉద్యమం చేసినప్పుడు, ఆ రోజు ఏడ ఉన్న మీ విద్యార్థుల సమస్య మేము పరిష్కరిస్తాం, ఏడ కూర్చున్నా ఏ టెంట్ వేసినా
విద్యార్థులు ఎందుకు వచ్చారు?
ఏమో నాకేందంటే తెలుసా, అందరు ఏంటంటే వాళ్ళ ఉద్యోగాలు వచ్చేంత వరకు వీళ్ళ ఉద్యోగాల గురించి మాట్లాడతారు, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఉద్యోగం వచ్చినా మాత్రం మరి ఎవరు మాట్లాడతలేరు కదా.
congress వాళ్ళు వచ్చారు. అంటే మానవత్వం అనేది ఉండాలి. మనిషి అన్నప్పుడు మానవత్వం ఉండాలి.
ఇప్పుడు ఎందుకు వచ్చారు వీళ్ళందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇప్పుడు దున్నపోతులాగా దున్నపోతు మీద వాన కురిసినట్టు, దున్నపోతు మీద ఇది చేసినట్టు ఈ congress గవర్నమెంట్ అంటే ఇక్కడ రాజకీయాల గురించి congress వాళ్ళు వాడుకుంటారు, ఇంకెవడు వాడుకోడు.
రాజకీయాల కోసం విద్యార్థులు వాడుకుంటారే.
నేను చెప్తున్నా, congress వాళ్ళే వాడుకుంటారు.
రాజకీయం కోసం వాళ్ళ పబ్బం గడపడం కోసం ఈ పరంగా చేస్తున్నారు. ఇప్పుడు నిరుద్యోగులు ఏమడుగుతున్నారు?
సరే, వీళ్ళందరూ ఇప్పుడు ఈ రోజు వచ్చి ఈడ కూర్చోడానికి కారణం ఏంది? అరెస్ట్ అయ్యి ఎందుకు కూర్చున్నారు?
ఒకటే విషయం, డిఎస్సి న్యాయబద్ధంగా పోస్ట్ పోన్. ఎందుకు పోస్ట్ పోన్ అంటే దేవసేనకు సంబంధం లేకుండా, మహేందర్ రెడ్డికి సంబంధం లేకుండా షెడ్యూల్ ఇచ్చారు. అది ఎవరు తప్పిదం? నీ గవర్నమెంటే కదా. నీ గవర్నమెంట్ తప్పిదం చేస్తే దాన్ని పుడుపుకోవాలి కదా. ఏం చేయాలి? ఒక 3 నెలల సమయం అడుగుతారు. ఈ మధ్యలో హాస్టల్ వార్డెన్, డిఏఓ ఈ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ సిలబస్కు ఒక నెలకు, నువ్వు గతంలో ఒకే ఎగ్జామ్కి ఇంకో ఎగ్జామ్స్ 3 నెలల సమయం ఇస్తామన్నావు, కానీ ఒకేసారి దాదాపుగా 9 ఎగ్జామ్స్ పెడుతున్నావు. ఈ 9 ఎగ్జామ్స్ ఎట్లా రావాలి? రోబోనా ఇట్లా పేపర్ ఇట్లా తిప్పేస్తాడా? వన్ వల్ల పాసిబుల్ అవుతుందా? ఒకవేళ ఒక్క ఎగ్జామ్ అయితే ఒక్క ఎగ్జామ్ పెట్టినావు, ఒక్క ఎగ్జామ్ క్వాలిఫై కమ్మని నా కొడుకులు ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా ఒక్క ఎగ్జామ్. ఇప్పుడు వీళ్ళని ఎందుకు షాపు గురి చేస్తారు? ఆడపిల్లలు ఫీడింగ్ వదిలిపెట్టి 3 నెలల పాపలకు ఫీడింగ్ వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. ఎవరికి అర్థం కావట్లేదా? ఈ దొంగ కొడుకులకు అర్థం కావట్లేదా? మేమేమంటున్నాం, ఫస్ట్ సమస్య పరిష్కరించడం. కోదండ రామరెడ్డి ఇంకో ప్రజా సంఘాలని చెప్పుకున్న ముండా కొడుకులంతా ఇక్కడికి రమ్మను. ఈడ వేల మంది వచ్చారు, వాళ్ళు ఎంత డిప్రెషన్ గురవుతారు, 2-3 లక్షల మంది డిప్రెషన్ గురవుతున్నారు. ఒకటే విషయం, స్పష్టంగా వీళ్ళతో మాట్లాడి వీళ్ళ అనుకూలంగా మా కోసమే కదా, నిరుద్యోగుల కోసమే ఎగ్జామ్, లేకపోతే ఇంకోని కోసమే, లేకపోతే పోస్టులు అమ్ముకుంటారా? ఎవరు హర్షవర్ధన్ రెడ్డి, ఎవడు వాడు సంబంధం లేడు, విద్యాశాఖకు సంబంధం లేనివాడు స్టేట్మెంట్ ఇస్తాడు ఎగ్జామ్స్ బరాబర్ నడుపుతానని. నువ్వోడు రా నాయన నడుపుదానికి, పోస్టులు అమ్ముకుంటారా?
పోనీ నడిపితే ఏం చేస్తారు?
అంటే వీడెవడు నడుపుదానికి విద్యాశాఖ అధికారులు ఉంటారు కదా. ఇప్పుడు కోర్టుకు పోయినా ఇంకోటి టెట్ నార్మలైజేషన్ చేయలేదు, రేపు కోర్టు పెడితే మీ ముట్టి మీదనే తంతది. అరే దుర్మార్గుడికి ఈ టెట్ నార్మలైజేషన్ చేయలేదు కదరా, నీకు ఇంత సోయి లేకుండా నేను ఎట్లా నిర్వహిస్తున్నావురా, ఇది చూసుకోవాలి కదరా, ఎగ్జామ్ అనేది చూసుకోవాలంటే.
సరే, చివరిగా ఏం హెచ్చరిక చేయబోతున్నారు ప్రభుత్వానికి?
ఒక్కటే విషయం, పోస్ట్ పోన్ డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, విద్యార్థులతో విద్యారంగ సమస్యల మీద మాట్లాడాలి, అదేవిధంగా మెగా డిఎస్సి గురించి కూడా ఆలోచించాలని మేము అంటున్నాం.
మా నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటే రాళ్లతో కొడతాం కొడుకులు ఒక్కొక్కరిని.
ఏ నిరుద్యోగులతో పెట్టుకునేది ఏ ప్రభుత్వం లేదు మేడం.
ఆ దయాకరు 12 తరగతి పాస్ కాని వాడు ఇవాళ విద్యా వ్యవస్థ గురించి, మా చెల్లెల గురించి, మా అన్నదమ్ముల గురించి మాట్లాడే రైట్స్ వచ్చినాయి వాడికి. 10th class pass కాలే, డీడీ కాలనీలో ఉంటాడు క్యాంపస్లో. ఇక్కడ రమ్మనాన్ని చూద్దాం, నిరుద్యోగుల సత్తాన్ని చూపిస్తాం మేము. ఒక్కసారి తొక్కితే చచ్చిపోతాడు.